దేశంలో వరుసగా మూడోసారి అధికారాన్ని దక్కించుకున్న మోదీ ప్రభుత్వం NDA కూటమిలోని మిత్రపక్షాల వల్ల ఏమాత్రం ఇబ్బంది కలగకుండా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. మూడోసారి అధికారంలోకి వచ్చేందుకు NDA కూటమిలోని భాగస్వామి పార్టీల పాత్ర బీజేపీకి అత్యంత కీలకంగా ఉండడంతో ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటుంది. అయితే ఇంకెన్నాళ్లు అన్న ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్న నేపథ్యంలో ప్రత్యామ్నాయ ప్రణాళికను సైతం సిద్ధం చేసుకుంటున్నారు మోదీ అండ్ అమిత్ షా. ప్రస్తుతం NDAలో భాగస్వాములుగా ఉన్న పార్టీల నాయకులు ఎవరైనా తోక జాడించి జలక్ ఇద్దామనుకున్నా ఆ అవకాశం వారికి దక్కనివ్వద్దన్నదే మోదీ అమిత్ షా వ్యూహంగా తెలుస్తోంది. ఇందులో భాగంగానే కలిసి వచ్చి ఇతర పార్టీలను సైతం దూరం చేసుకోవడం మంచిది కాదన్న నిర్ణయానికి బీజేపీ అధినాయకత్వం వచ్చినట్లు తెలుస్తోంది. త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న రాష్ట్రాలపై ప్రత్యేక దృష్టి సారించిన బీజేపీ అగ్రనాయకత్వం ఆయా రాష్ట్రాల్లో ప్రస్తుతం ప్రత్యర్థులుగా ఉన్న పార్టీలు సైతం కలిసి వస్తామంటే నో ప్రాబ్లం అన్నట్లుగా ముందుకు వెళ్లాలని యోచిస్తున్నట్లు తెలిసింది. ముఖ్యంగా బీహార్, పశ్చిమ బెంగాల్, అస్సాం, punjab రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలకు గడువు సమీపిస్తున్న సమయంలో కలిసి వచ్చే పార్టీలను సైతం పక్కన పెట్టడం మంచిది కాదని బీజేపీ హైకమాండ్ యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పంజాబ్లో బలంగా ఉన్న ప్రాంతీయ పార్టీ akali dal బీజేపీ అధినాయకత్వంతో మంతనాలు జరిపేందుకు సిద్ధమైనట్లు సమాచారం. ఒకవేళ రెండు పార్టీల మధ్య చర్చలు సఫలమైతే పంజాబ్లో 2027లో జరిగే ఎన్నికల్లో బీజేపీతే అధికారం కావచ్చన్న చర్చ మొదలైంది. ప్రస్తుతం పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ నేతృత్వంలోని ప్రభుత్వం అధికారంలో ఉంది. అయితే ఇటీవల జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ తుడిచిపెట్టుకుపోవడంతో ఆ ప్రభావం పంజాబ్లోనూ పడింది. తాజా రాజకీయ పరిణామాలను నిశితంగా పరిశీలిస్తే పంజాబ్లోనూ ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు పక్క పార్టీల వైపు చూస్తున్నట్లు తెలుస్తోంది. ఆప్ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్పై పడిన అవినీతి మరకలు తొలగకపోగా అసెంబ్లీ ఎన్నికలను ప్రజలు ఆప్ను చీదరించుకోవడంతో 2027లో పంజాబ్లో జరిగే ఎన్నికలను తమకు అదే గతి పట్టవచ్చని కొంతమంది నేతలు సన్నిహితుల వద్ద చెవులు కొరుకుంటున్నారు. అధికారాన్ని కోల్పోకముందే పక్క పార్టీలోకి జంప్ అయితే బాగుంటుందన్న చర్చ జరుగుతుంది. అదే జరిగితే పంజాబ్లో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ ఆశలు గల్లంతవడం ఖాయం. ఈ నేపథ్యంలో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో చేతులు కలిపితే అన్ని విధాలుగా శ్రేయస్కరమని పంజాబ్లోని ప్రతిపక్ష akali dal పార్టీ యోచిస్తున్నట్లు తెలుస్తోంది. బీజేపీ అధినాయకత్వంతో చర్చలకు సైతం సిద్ధం కాక హైకమాండ్ కూడా ఓకే చెప్పినట్లు సమాచారం. పంజాబ్లో బీజేపీ akali dal దోస్తీ కడితే ప్రస్తుత అధికార ఆప్ ఎమ్మెల్యేలు సైతం బీజేపీ వైపు అడుగులు వేస్తారన్న చర్చ జరుగుతుంది. బీజేపీకి పంజాబ్లో బలమైన పునాదులు ఉండడంతో 2027 ఎన్నికల్లో అధికారాన్ని కైవసం చేసుకోవాలంటే వ్యూహాలకు పదును పెంచాలని పలువురు రాజకీయ విశ్లేషకులు సైతం సూచనలు చేస్తున్నారు. ఇక దేశవ్యాప్తంగా అధికారాన్ని కోల్పోయి మూడు రాష్ట్రాలకే పరిమితమైన కాంగ్రెస్ పార్టీ పంజాబ్లో అంపశయ్య మీద ఉంది.
కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న కాంగ్రెస్ పార్టీకి ఇటీవల పరిణామాలు మరింతగా చేర్చేశాయి. 1984 నాటి సిక్కు అల్లర్లలో దాదాపు 4000కు పైగా ప్రజలు మృతి చెందగా ఈ ఘటనకు కాంగ్రెస్ పార్టీ అనాలోచిత నిర్ణయమే కారణమని వెల్లడైంది. దీంతో పంజాబ్లో కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని ఉన్న నాయకులు సైతం తమ దారి తమది అన్నట్లుగా ఆలోచనలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని వీడితే వారిలో చాలా మంది బీజేపీలోనూ అకాలీదళ్లోనూ చేరక తప్పదు. ఈ నేపథ్యంలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి ఆమ్ ఆద్మీ పార్టీ పరిస్థితి పూర్తిగా దయనీయంగా మారొచ్చన్న చర్చ నడుస్తోంది. ఈ పరిణామాలను నిశితంగా పరిశీలిస్తున్న బీజేపీ అధినాయకత్వం పంజాబ్లో అధికారాన్ని దక్కించుకునేందుకు అవసరమైతే అకాలీదళ్తో చేతులు కలపాలని భావిస్తున్నట్లు సమాచారం. అయితే ఒకవేళ అధికారంలోకి వస్తే మాత్రం సీఎంగా బీజేపీ వ్యక్తిని ఉంచాలన్నది ప్రధాన డిమాండ్గా తెలుస్తోంది. బీజేపీ నాయకుడినే సీఎంగా ఉంచితే పంజాబ్లో పరిస్థితులను చక్కబెట్టడంతో పాటు సరిహద్దు వివాదాలకు ముగింపు పలకవచ్చని యోచిస్తుంది. ఒకవైపు కాంగ్రెస్ పార్టీని దూరం పెట్టిన punjab ప్రజలు తాజా పరిణామాల తర్వాత ఆపును సైతం విశ్వసించడం లేదు. దీంతో పంజాబ్లో ఆప్ ప్రభుత్వం 2027 సంవత్సరం వరకైనా కొనసాగుతుందా లేక మధ్యలోనే కూలిపోతుందా అన్న చర్చ జరుగుతోంది. ఏది ఏమైనా దేశవ్యాప్తంగా తన బలాన్ని మరింతగా పెంపొందించుకుంటున్న బీజేపీ NDA కూటమిలోని ప్రస్తుత మిత్రపక్షాలను కాదనకుండానే కలిసి వచ్చే ఇతర పార్టీలతో సఖ్యతతో ఉండడం మేలన్నది రాజకీయ విశ్లేషకుల మాట. గతంలో NDA కూటమిలో కొన్నాళ్లు కొనసాగి ఆ తర్వాత తోక జాడించిన నితీష్ కుమార్ లాంటి వారి విషయంలో మరింత జాగ్రత్త అవసరమని హెచ్చరిస్తున్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎప్పటికప్పుడు తన పాచికలను మారుస్తున్న నితీష్ కుమార్ అవసరానికి తగినట్లుగా ప్లేట్ ఫిరాయించలేడు అని ఎన్నటికీ ఖచ్చితంగా చెప్పలేం. అలాంటి నాయకులను సాధ్యమైనంత వరకు ఎప్పటికప్పుడు కనిపెట్టుకోవడమే మంచిది. ఇక NDA కూటమిలో కలిసి నడవాలనుకునే akali dal లాంటి పార్టీలకు అవకాశం ఇవ్వడంలోనూ ప్రస్తుత మిత్రపక్షాలతో ఒకసారి చర్చించుకోవడం అన్ని విధాలా శ్రేయస్కరమన్న వాదన వినిపిస్తుంది. akali dal కలిసి వస్తామంటే కాదనకుండానే మిత్రపక్షాల అభిప్రాయాన్ని కూడా గౌరవించాల్సిన అవసరం ఉందని పలువురు రాజకీయ పండితులు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనా అఖండ భారతావనిలో బీజేపీ తిరుగులేని శక్తిగా ఎదుగుతున్న ఈ సమయంలో కాంగ్రెస్ ఇతర పార్టీలు చేసే కుట్రలను ఎప్పటికప్పుడు నిలువరించాల్సిందే. లేకుంటే చిన్న చిన్న పార్టీలు సైతం పక్కలో బల్లెంలా తయారవుతాయన్నది గత అనుభవాలు నేర్పుతున్న పాఠాలు. అందుకే ఎంత ఎదిగినా ఒదిగినట్లే ఉండాలన్న నానుడితో ముందుకు వెళ్లాలంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.